చూడండి.
సరే,
చెప్పమ్మా, ఏడాడ దొరికినాయమ్మా నీకు వజ్రాలు?
ఇవి ఇక్కడ దొరికిన దండిగా మనకి
అమ్మ దండికి దొరికినాయి కదమ్మా నీకు వజ్రాలు.
దండిగా ఇలా దండిగున్నాయిగా ఇవి కొన్ని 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 కొన్ని.
ఎన్ని దొరికినాయి మనకి ఇవన్నీ వజ్రాలా?
అవునా గా, ఇవి చూడుగా, ఇవి చూడు, ఇవి చూపి.
అమ్మో, ఇదేమా నల్ల వజ్రమా కొంపదీసి?
అది వజ్రం కాదే.
వజ్రాలు కాదా? నాకేమ్మా రెండు వజ్రాలు ఇవి, నాకు రెండు ఇయ్యమ్మా మాకి.
ఇవే
నల్ల వజ్రాలు ఇచ్చినావమ్మో.
దీంట్లో దొరికిందే. ఇంత పెద్ద దొంచి ఇట్లా దొంచి.
ఇవి ఇవన్నీ వజ్రాలేనా అమ్మా ఇవి?
ఏ నాన్న ఇట్లా అనద్దు ఇవన్నీ. ఇవి చూడు, ఇప్పుడు నంచుతామా? ఇన్ని ఉన్నాయి గా, గిన్ని ఉన్నాయి చూడు, ఇన్ని చూడు.
అవే అవి వజ్రాలు అవి?
అవును, వజ్రాలే.
అమ్మో, అన్ని వజ్రాలు దొరికినాయి మనకి.
ఇన్ని వజ్రాలు దొరికినాయి నాకు.
అన్ని వజ్రాలు దొరికినాయా?
ఎన్ని వజ్రాలు, ఎన్ని వజ్రాలు, ఎన్ని వజ్రాలు, ఎన్ని వజ్రాలు పెద్దగా దొరికిన చెట్టు నాకు.
ఇవిమా ఇవి చాలా ఉన్నాయి కదమ్మా వజ్రాలు.
ఇవే నానా, ఆగు నాన్న. ఇప్పుడుగా ఇవన్నీ చూసుకొని తీసుకొని ఆడ పాడేద్దామంటే ఎప్పుడు ఇట్లా పెట్టుకుని ఇవి ఎప్పుడు పాడేది సరేనా నానాగా? ఇదేమిటిదో ఇదేమిటిదో
అది వజ్రం కాదా?
కాదు, దీంట్లో ఉన్నాయి. ఏంటిది?
అవేంటివి అవి? అవేంటివి అమ్మా అవి?
వజ్రాలు
అవి కూడా వజ్రాలేనా? అవి పోయి చూద్దాం ఏడున్నాయో వజ్రాలు. ఇది ఏది ఏది ఏది?
నాన్న, చిన్నగా చిన్నగా ఉన్నాయి కదా నాన్న. ఇదిగో నాన్న, చిన్నగా చిన్నగా
అమ్మో, వజ్రాలు దండి దొరికినాయి కదా మనకి.
నాన్న, ఇవి చిన్నగా చిన్నగా రాయలు ఉన్నాయి చూడు నాన్న, నువ్వే చూడే.
అమ్మో అమ్మో, నీ దగ్గర వజ్రాలు దండి ఉన్నాయేమో, నువ్వు సావుకారు అయిపోయినావు. అమ్మో, కోట్లు కోట్లు వస్తాయి నీకు.
నాకు తెలుసప్ప, ఎన్ని కొట్లున్నాయి నేనా? ఇవి ఇక్కడ పెట్టు నాన్న, దీంట్లోకి ఎందుకు వేసావు? ఇవి పై ఇవి చిన్నగా ఉన్నాయి, పెద్దవి కాదు ఇవి. ఇక్కడ పోయి ఇవి ఇక్కడ ఉన్నాను, ఇక్కడ దండిగా ఉండాల, ఇవి ఇక్కడ ఇక్కడ ఉండాల ఇవన్నీ.
ఎట్లుంటే అప్పుడు ఇట్లుండాల ఇవన్నీ. ఏమో అనుకోండి కావు. ఇదిగో ఇన్ని వజ్రాలు. ఏమో ఇట్లా పడేస్తావు కదా, ఇవి ఇట్లా పెట్టు దీనికి. ఏ ఇట్లా పడేస్తావు, ఇది పడే.
అమ్మా ఇవన్నీ వజ్రాలు అయితే ఇప్పుడు
అవును, వజ్రాలే వజ్రాలే వజ్రాలే. నన్ను అట్లా అద్దమే.
దండి ఉన్నాయమ్మా ఇవి వజ్రాలు.
ఓకే, మళ్ళీగా ఇవి కూడా చూడు కొన్ని కొన్ని.
ఇది చూపి. అమ్మో, నీతో వజ్రాలు దండి ఉన్నాయమ్మో. బాగా తెచ్చినావు, ఏడ తెచ్చినావు?
ఎంత దండిగా ఎకరాలు పని చేసి నేను ఏ ఇట్లా పాడే అట్లా పాడేది ఇట్లా ఉంది. ఇది ఇది పాడే ఇక్కడ పెట్టింది ఇక్కడ కాదు, వజ్రం అంటే వజ్రం కాదు.
అది వజ్రం కాదా? ఇవన్నీ వజ్రాలు ఇవన్నీ ఇన్ని నోటు వజ్రాలు ఉన్నాయి మన ఇక్కడ.
అవును, ఇంత నోటు అట్లా జరుగు, ఇట్లా జరుగు, ఇది ఇక్కడ ఇట్లా పెట్టింది.
పోతానులేమ్మా, నాకేం వద్దులు నీ వజ్రాలు. ఇది అమ్మ, ఇది కూడా వజ్రం అంటాము. ఇది కూడా వజ్రమేనా?
ఇది నా పెద్ద వజ్రం, అట్లా జరుగు, ఇట్లా జరుగు, ఇలా వజ్రం పెట్టాలి.
వాయ్ పెద్ద వజ్రం అది. పోతానులేమ్మా. ఓ ఏం నీ వజ్రాలు ఏం నాకేం వద్దులే. ఇదే ఇది వజ్రమా?
ఆ పెద్ద వజ్రం ఇవన్నీ ఇటు తీసుకో, ఇట్లా పెట్టుకో. ఇవన్నీ దీనికి అట్కే పెట్టుకో. వజ్రాలు
చూద్దాం ఎట్లున్నాయో.
అవి పెద్ద వజ్రాలు, పెద్ద వజ్రాలు.
ఏది చూపిస్తానమ్మా వాళ్ళకి. ఈ పెద్దవే అవి.
అవునా? ఏ ఊకే ఉండోయే.
ఇది చూద్దామమ్మా ఎట్లున్నాయి వాళ్ళకి చూపిద్దాము. వాళ్ళు చూస్తారు వాళ్ళు. ఈ వజ్రం
నేను
ఈ అమ్మకి ఈ సంవత్సరము దొరికినాయి కదమ్మా ఇవి. ఇవన్నీ ఎన్ని రోజులు ఉడికినావమ్మా ఈ రాళ్ళన్నీ?
ఈ రాళ్ళ ఇరవై ఎకరం పురికినానన్న.
ఇరవై ఎకరాలు ఉడికినావా?
అవును,
ఇరవై ఎకరాల? ఇరవై ఎకరాల ఇరవై ఒక్క రోజుల?
ఇదే ఇరవై ఇరవై ఎకరాలు ఉడికినన్ను చూడు. ఎన్ని ఎకరాలు,
ఏమో ఇవన్నీ వజ్రాలు అంటావు అయితే.
ఎన్ని వజ్రాలు మళ్ళీ ఎప్పుడన్నా గా ఇది చూడుగా ఎంత పెద్దగా ఇదిగా ఇవి చూడండి.
యావమ్మా ఇవన్నీ నోటు దొరికినాయి కదమ్మా నీకు వజ్రాలు.
నన్ను రాను మమ్మీ, నన్ను వజ్రాలు చూస్తున్నాను, నన్ను గీరే పనుకుంటాను, నన్ను గీరే పనుకుంటాను. నాన్న వర్షం మమ్మీ నన్ను కొట్టింది. వర్షం మమ్మీ
ఎందుకు కొట్టింది నిన్ను?
ఇంత ఎకరాలు ఇదిగో ఇంత ఎకరాలు ఉన్నాయి చూడు ఇవన్నీ.
అమ్మో, ఎన్ని వజ్రాలు దొరికినాయి మనకి తల్లి. సౌకర్యం అయిపోతావు తెలుసా నీకు? కోట్లు కోట్లు వస్తాయి వజ్రాలు దొరికితే. ఈసారి రేపు సంవత్సరం నిన్ను కూడా తొలగిపోతాను సదామా లక్కీ, నిన్ను కూడా తొలగిపోతాను.
మమ్మీ నేను వజ్రాలు చూస్తున్నాను మా నాన్న తోట. వజ్రాలు చూస్తున్నాను మా నాన్న తోట నేను.
నువ్వు రాను, నువ్వు రాను, నువ్వు చూసిపోదురాను, పిలుసు, నువ్వు చూసిపోదురాను.
ఇ- ఇదిగో ఎకరాలు పది, ఇవన్నీ ఎకరాలు పడి ఉన్నాయి చూడండి. ఏమన్నా పాప వస్తుందంట ఏమి దీంట్లోకి జల్లి అన్ని
అమ్మో పాప వస్తే నీ వజ్రాలన్నీ తీసుకుంటుంది.
దీంట్లోకి
అమ్మో అన్నీ తీసుకుంటుంది పాప వస్తే నీ వజ్రాలన్నీ. నువ్వు నాకు ఒకటి ఏమో వజ్రము.
ఏనన్నా దీంట్లో పాడాయి అన్ని ఇప్పుడు చిన్నోడు వచ్చి తీసుకుంటే జరే.
ఆయ్ ఏమమ్మా చిన్నమ్మా
పెళ్ళికి చిన్న
అనే దాంట్లో
వజ్రం వజ్రం
మూత పెట్టి మూత పెట్టే మూత పెట్టు, నీ వజ్రాలు నేను ఎత్తుకుంటుంది మళ్ళా.
ఇదిగో వజ్రం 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 వజ్రం, చిన్న వజ్రం ఇది, చిన్న వజ్రం. పోపే ఇది నా నా వజ్రం వేయ తీసుకో చూడు. నోట్లో మింగేవమ్మోయ్ మీదే అవి
అయిపోయినాయా వజ్రాలు?
అయిపోయినాయి, దీనికి అయిపోయినాయి ఇంకా.
హాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు వాళ్ళకి.
ఇదిగో మా ఎకరాలు ఎనిమిది అని.
అన్ని దాంట్లోనే ఉన్నాయా? అన్ని వజ్రాలు ఉన్నాయి కదా ఇక్కడ. సరే బాయ్ చెప్పు.
బాయ్. ఇదిగో ఎన్ని ఎకరాలు ఉన్నాయి చూడన్నా.
సరే బాయ్.